Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. విజయవాడలో భారీ వర్షం- ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో రోడ్లన్నీ జలమయం. ద్విచక్ర వాహనాలు మరికొన్ని గంటల పాటు రోడ్లపైకి రావద్దని పోలీసుల హెచ్చరికలు. విజయవాడ నివాస్ న్యూస్. పెద్దవాళ్లని బయటకు రావద్దని పోలీసుల హెచ్చరికలు. నగరంలో ప్రధాన రోడ్లన్నీ జలమయం. జాతీయ రహదారుల నుంచి సర్వీస్ రోడ్లోకి వాహనాల మళ్లింపు. జాతీయ రహదారులపై ద్విచక్ర వాహనాలు అనుమతించవద్దని పోలీసుల ఆదేశాలు. వీఐపీల సెక్యూరిటీ సిబ్బందిని అలర్ట్ చేయాలని అధికారుల ఆదేశాలు. విజయవాడలోకి వచ్చే వాహనాలు దారి మళ్లించాలని సూచన. పొట్టిపాడు టోల్ గేట్ వద్ద జాతీయ రహదారిపై నిలిచిన భారీ వాహనాలు. బెంజ్ సర్కిల్ వద్ద భారీగా నిలిచిన వాహనాలు. నగరంలోని ప్రధాన రోడ్లపై మోకాలి లోతు నీళ్లు. నగరంలోకి వచ్చే వాహనాలు మొత్తం మళ్లింపు. ఎస్కార్ట్ వాహనాల్లో ముందస్తు అనుమతి లేకుండా నగరంలోకి అనుమతించకూడదని సూచనలు. బెంజ్ సర్కిల్ నుంచి ఆటో నగర్ వరకు ఎంజీ రోడ్డుపై నిలిచిన వాహనాలు. మొగల్ రాజ్పురంలో విరిగిన కొండ చర్యలు. ప్రధాన కూడళ్లలో ఫైర్ ఇంజన్లతో నీళ్లు తొలగించే ప్రయత్నాలు. పాత బస్తీలో అవుట్ఫాల్ డ్రెయిన్ పొంగటంతో ఇళ్లలోకి చేరిన నీరు. నిడమానూరు నుంచి టంకశాల వరకు పూర్తిగా నీటి మునిగిన జాతీయ రహదారి.
ఇది వన్ టౌన్ జెండా చెట్టు స్టాండ్ అండి. బోడే మాటలు, అమ్మ వాటలు, జెండా చెట్టు, హిందీ స్కూలు, మాల్పాన్ రోడ్లు ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇటు పక్క దయచేసి ఎవరు రామాకండి. నడు మధ్యలో వరకు వచ్చింది వాటరు, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇటు పక్క ఎవరన్నా రావడానికి ఆలోచించమాకండి.
ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి తాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ఫాల్ వల్ల జడివాన కూస్తున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్లో నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా తిరగడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.